జయ గురుదేవ్. ఒక శిష్యుడు అడిగినటువంటి ప్రశ్నకి జవాబు ఈరోజు మీ ముందు ఉంచదలిచాను. అతను అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, గురువు గొప్పనా దేవుడు గొప్పనా అని. మీరు చెప్పండి, ఎవరు గొప్పనా? మీరైతే దేవుడు గొప్ప అంటారు, కానీ నేనేమంటానంటే గురువే గొప్పవాడు అని చెప్తాను. ఎందుకంటే దేవుడు నీకు ఒక జన్మ ఇస్తాడు. ఆ జన్మలో నీవు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు పడతావు, అందరిలాగే జీవిస్తావు. ఒక కవి అంటాడు కదా, సందులలో పందుల వలె, కుక్కల వలె, నక్కల వలె మనది ఒక బతికేనా. అన్నీ జీవిస్తున్నాయి, వాటిలాగే నువ్వు జీవిస్తావు. కానీ అన్నింటికంటే మనిషికి జ్ఞానం ఉంది. కానీ ఆ జ్ఞానాన్ని ఎలా ఉపయోగించుకోవాలో తెలియదు. అనేక రకాలైనటువంటి కష్టాలు పడతాడు, అనేక రకాలైనటువంటి బాధలు అనుభవిస్తూ జీవిస్తాడు. కానీ అప్పుడు అతను కనుక ప్రయత్నిస్తే ఒక అద్భుతమైనటువంటి గురువు అతనికి దొరుకుతాడు. ఆ గురువు ఈ శిష్యుడికి రెండవ జన్మనిస్తాడు. దాన్ని ద్విజన్మ అంటారన్నమాట. అతనికి బ్రహ్మజ్ఞానాన్ని కలిగిస్తాడు. బ్రహ్మజ్ఞానాన్ని బోధించి ఈ రాయిలాగా పడి ఉన్నటువంటి శిష్యుణ్ణి ఒక అందమైన శిల్పంగా తయారు చేసి దానికి ప్రాణ ప్రతిష్ఠ చేసి ఒక గుడిలో విగ్రహంలాగా అతన్ని తయారు చేసి అందరి చేత పూజించబడేలాగా తయారు చేస్తాడు. అటువంటి బ్రహ్మజ్ఞానాన్ని ఆ గురువు నేర్పుతాడు. అది రెండవ జన్మ. కాబట్టి దేవుడు ఒక జన్మ ఇచ్చాడు, కానీ అసలైనటువంటి ఆనంద స్వరూపమైనటువంటి రెండవ జన్మ నీకు ఎవరు ఇచ్చారు అంటే గురువు ఇచ్చాడు. మీకు ఇంకో విషయం చెప్తాను. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇక దీని అర్థం మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలిసిందే. గురువే బ్రహ్మ, గురువే విష్ణు, గురువే మహేశ్వరుడు. మరి అలాంటి దేవతలకి కూడా గురువు అవసరమైంది. భగవద్గీతను బోధించినటువంటి సాక్షాత్తు దైవస్వరూపమైనటువంటి శ్రీకృష్ణుడు కూడా చిన్నప్పుడు గురుకులానికి వెళ్ళాడు. ఆయనకి కూడా గురువు ఉన్నాడు. ఆయన గురువు పేరు తెలుసా మీకు? సాందీపని మహర్షి.
ఈ సాందీపని మహర్షి అని అతని దగ్గర ఇతను అన్ని విద్యలు నేర్చుకుంటాడు. అట్లాగే రాముడికి కూడా గురువు ఉన్నాడు, అంటే భగవంతుడికే గురువు ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు చెప్పండి, గురువు గొప్పవాడా దేవుడు గొప్పవాడా? దేవుడు ఎలా ఉంటాడు, దేవుణ్ణి ఎలా చేరుకోవాలి, దేవుడి యొక్క తత్వం ఏంటి అనేది మనకు చెప్పేది ఎవరు? గురువే చెప్తాడు. గురువు చెప్తేనే నీకు తెలుస్తుంది దేవుడు ఇలా ఉంటాడు అని చెప్పేసి. దేవుణ్ణి మనం ఇలా దర్శించుకోవచ్చు, దైవాన్ని మనం ఇలా చేరుకోవచ్చు, ఈ సాధన ద్వారా చేరుకోవచ్చు అని చెప్పేసి నీకు దారి చూపించినటువంటి వాడు గురువు. కాబట్టి గురువే లేకపోతే నీకు ఆ మార్గమే దొరికేది కాదు. కాబట్టి డెఫినెట్గా గురువు గొప్పవాడా దేవుడు గొప్పవాడా అంటే గురువే గొప్పవాడు. That's all. అందులో ఎటువంటి సంశయము అవసరము లేదుగాక లేదుగాక లేదు. That's all. కాబట్టి గురువు యొక్క చేతిని ఎప్పుడు కూడా మీరు విడవకండి. గురు పాదాలకి ఎప్పుడూ కూడా సేవ చేస్తూనే ఉండండి. ఆయన దగ్గర మీరు సేవ చేసినన్ని రోజులు మీకు అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని అతను ప్రసాదిస్తాడు. All the best. జై గురుదేవ్.